చట్నీ కర్రీ ఉన్నాయన్నమాట. తెచ్చిన లగేజ్ అంతా ఇలా ఉందన్నమాట.
కవర్లు, కాగితాలు అదే.
సో కూరగాయలు గట్రా తెమ్మన్నాను అనమాట, ఏవో తీసుకొచ్చారు. ఎగ్స్ బాయిల్ అయిపోయాయి.
మా ఆయనకి కూడా నువ్వుల నూనె వంటలే అనమాట.
చేసింది అన్నం తినిపిస్తున్నాను అనమాట.
గ్లాస్ పీకలంటే గొప్ప ఇష్టం అనమాట. చాలా సరదా కదా డాడీ.
ఎలా ఉన్నాను కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. అగోండి ఆడుతుంది పాపతో చాలాసేపు టైం స్పెండ్ చేస్తున్నాం అనమాట. Friends good morning, welcome back to our channel. నేను మీద అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. నర్సీపట్నంలో ఫస్ట్ వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ అయితే లేవగానే పాపకైతే ఫస్ట్ స్నానం అయితే అయిపోయింది. ఆ కాపినావిడ వచ్చి చేపించేశారనమాట. బొగ్గులు గట్ట అదే వేడి చేసేసి అగ్గి రాజేసి ఇచ్చేస్తే కాపేశారు కూడాను. సో చక్కగా మసాజ్ చేయించేసుకుంది. ఇప్పుడైతే ఉయ్యాలు వేసాను, బట్ ఉండట్లేదు. అమ్మ ఎత్తుకో అమ్మ, ఊసిలు చెప్పమ్మా, మాట్లాడమ్మా అని చెప్పేసి ఏడుస్తుంది. ఉయ్యాల్లో వేస్తుంటే ఎత్తుకుంటే పలుకుంటుంది అనమాట. ఈ మధ్య బాగా ఎత్తు అలవాటు అయిపోతుంది. ఏడుస్తుందని ప్రతిసారి ఎత్తేసుకోవడం వల్ల ఎత్తు అలవాటు అయిపోతుంది. సో ఎలాగోకలాగా ఉయ్యాల్లో వేసి బొజ్జగించమ్మ నేను వస్తాను, నీతో మాట్లాడతానని చెప్పేసి వంటగదిలోకి వచ్చి ఇక్కడైతే అట్లా వేస్తున్నారు బట్టలు. సో చట్నీ కర్రీ ఉన్నాయన్నమాట. మా డాడీ ఎంత చట్నీ కట్టారో చూడండి, ముద్ద చట్నీ. సో నేను తీసి కొంచెం కొంచెం కలుపుకోవడమే, కొంచెం ఎక్కువ రోజులు వస్తుంది, కానీ ఎక్కువ రోజులు అలా తినకూడదు కదా, ఒక రెండు మూడు రోజుల్లో అవగొట్టేయాలి. సో అట్టయితే ఏగుతుంది, ఇప్పుడే వేసిన ఇంకా. సో మా ఆయన అయితే ఇంకా డ్యూటీకి టైం అయిపోతుందని స్నానానికి వెళ్ళారు. గీత పాప ఇంకా లేగలేదు, తను లేపియాలి. నేనైతే బ్రష్ అయిపోయింది, ఇంకా స్నానం అయితే అవ్వలేదనమాట. అట్టేసి మా ఆయనకి ఇచ్చిన తర్వాత నేను స్నానానికి వెళ్తాను. దేవుడి సామాన్లు అయితే ఈరోజు క్లీన్ చేయండి. ఈరోజు మంగళవారం అనమాట, రేపు బుధవారం. రేపు ఎర్లీ మార్నింగ్ కొంచెం వేగంగా లేగేసేసి దేవుడి సామాన్ల పని చూడాలి అనమాట. ఎందుకంటే ట్వంటీ డేస్ అయిపోతుంది కదా, వాటితో అలా పూజ చేయకూడదు. మళ్ళీ తీసేసి అన్నీ తోమేసి నీట్గా పేర్చుకొని మళ్ళీ పూజ చేసుకోవాలి. అందుకోసమే ఈరోజు full day vlog maximum shoot చేయడానికి ట్రై చేస్తాను, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మార్నింగ్ తెచ్చిన లగేజ్ అంతా ఇలా ఉందనమాట. అసలు ఏమీ పేర్చలేదు, ఎక్కడ ఎక్కడ అక్కడే వదిలేసాను.
ఎక్కడ అక్కడ సర్దాలి. పిచ్చి బొమ్మ చూడండి ఎలా చేసిందో. సో అన్నం కలిపాను, తినలేదు. బోండాలు తింటానంటే తినిపించాను అనమాట. అన్నం వదిలేసింది అలాగా. ఇది పడేయాలి ఇప్పుడు. సో ఇది మార్చేసి ఇవన్నీ సామాన్లు అక్కడ పెట్టేసి ఈ బ్యాగులు ఎత్తిపెట్టి నా బ్యాగ్లో ఉన్న బట్టలన్నీ అక్కడ తీసి పెట్టేయాలి. సో ఇవి వచ్చేసరికి ప్రమోషన్స్కి వచ్చినాయి. ఇవన్నీ ఇంకా ప్రమోషన్స్ చేయాలి. ఒక టోటల్ సెవెన్ ఎన్ని ఉన్నాయి ప్యాకెట్స్ చూసుకొని నెమ్మది నెమ్మదిగా చేస్తాను నేను. సో ఇవన్నీ ఇలా ఉన్నాయి. ఈ రూమ్లో చూడండి ఇక్కడ ఇలా ఉన్నాయి. సో ఇవన్నీ సర్దేసిన తర్వాత మళ్ళీ మీకు వీడియో షూట్ చేస్తాను, ఓకేనా. ఇవి గుడ్లు అమ్మ వాళ్ళు ఇచ్చినవి, అవి ఇంకా లోపల కూడా పెట్టలేదు. ఒకసారి చూడాలి పగిలాయో బాగున్నాయని తెలియట్లేదు.
గీతగడ అయితే ఇంకా ఆడుతుంది ఇకను. గీతో అన్నీ వంపుకు బొమ్మలు, ఓకేనా? కొంచెం తీసుకో తీసుకుంటానంటే. ఇంకా పిండ్లు పాల ప్యాకెట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. చెప్తున్నా తెల్లారి నుంచి అసలు ఏం తీయలేదు. పాల ప్యాకెట్స్ అంటే పాల డొక్కులు అనమాట. మనీషాకి గుడ్లు పాలు ఇస్తారు కదా అంగన్వాడీలో, అవి నాకు ఇచ్చేసారు అమ్మ వాళ్ళు. మేము ఎలాగో వాడమే, నువ్వు తీసుకెళ్ళిపో నీకు యూజ్ అవుతాయి అని చెప్పేసి.
అయితే అన్నీ సర్దుతున్నా ఫ్రెండ్స్, ఇదంతా సర్దేసిన. ఇక్కడ ట్యాబ్లెట్స్ వచ్చేసరికి ఇంకా పాతవన్నీ ఉట్టి కవర్లు కాగితాలు అదే స్ట్రిప్స్ అయితే ఉన్నాయన్నమాట. చూడండి నిన్నటి అప్పుడు ప్రెగ్నెన్సీలో వాడినవి అవైతే ఇప్పుడు తీసాను, ఇంకెందుకు పడిద్దామని చెప్పేసి. ఇప్పుడు ఈ ట్యాబ్లెట్స్ డైలీ యూజ్ చేస్తా, కాల్షియం ఐరన్ అని చెప్పేసి. అవి ఒక బాక్స్లో వేసేసుకున్నా, పెట్టి అమ్మ.
ఇంకా టిఫిన్ అయితే ఇప్పుడు నేను తింటున్నా ఫ్రెండ్స్. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి తినేసాక స్నానం తినేసాక స్నానం చేద్దామని చెప్పేసి తినేస్తున్నాను అనమాట.
ఒక కూరగాయలు గట్టి తెమ్మన్నాను అనమాట, ఏవేవో తీసుకొచ్చారు. నేనైతే ఒక ఒక్క రకం కూరగాయలు చాలు, ఎందుకంటే ఎగ్స్ ఉన్నాయి కదా, అవన్నీ అయిపోయినాక చూసుకుందాం అనేసి. చూద్దాం ఏమేమి తెచ్చారు చూపిస్తాం మీకు. కాయలు, అలానే జొన్నపొత్తులు, బీరకాయలు, టమాటీ, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవి తీసుకొచ్చారనమాట. అంటే నేను ఒక రకం కూర తీసుకురమ్మంటే మూడు రకాలు తెచ్చారు. చిక్కుడుకాయ, జొన్నపొత్తులు, నెక్స్ట్ బీరకాయ. జొన్నపొత్తు కూడా నేను కర్రీ వండుతాను కాబట్టి దాన్ని కూడా కర్రీ కింద లెక్కేస్తానండి. సో ఇప్పుడైతే ఇవన్నీ ఇంకా సర్దాలి, చూసుకొని ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేయాలి. కొంచెం బాగాలేదు, డస్ట్ డస్ట్గా ఉంది.
టైం అయితే ట్వెల్వ్ టెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇందాకే ఒక వన్ అవర్ అవుతుంది. ఇంకా స్నానం చేసేసుకున్నాను. పాపకు కూడా చేపించాను, గీతమ్మని లేపేసి అట్టేసాను, తనకు కొంచెం తినిపించాను, కొంచెం తిన్నది. ఇంకా ఖాళీయే. చిన్నమ్మ అయితే ఉయ్యాలు వేస్తాను, ఇంకా పడుకుంది, లేగలేదు. సో తను లెగ్సేలోపు ఇంకెందుకని చెప్పేసి వంట చేసేద్దామని కిచెన్లోకి వచ్చేసాను అనమాట. ఆల్రెడీ కుక్ అవుతుంది. అయితే ఎగ్స్ బాయిల్ అయిపోయాయి, తొక్కలు తీయాలి వాటివి. ఇక్కడ వచ్చేసరికి చారు పెట్టాను ఇంక ఇప్పుడే. సో కూర కూడా ఉల్లిపాయ టమాటీ కోసేసాను, నువ్వుల నూనెతో చేస్తున్నానండి. సో ఆయిల్ అయితే ఎక్కువ వేసాను, నువ్వుల నూనె. నువ్వుల నూనెతో వంటలు ఎప్పుడు చేసినా కూడా ఆయిల్ అనేది ఎక్కువ వేస్తాను, మంచిది, నడుము నొప్పి గట్రా తగ్గుతుంది కదా నాకు, అందుకోసం. మా ఆయనకి కూడా నువ్వుల నూనె వంటలే అనమాట నాతో పాటు. సో ఇది మరి కొంచెం మగ్గనిద్దాం, అంతలోపు ఎగ్స్ తొక్కలు అయితే తీసేయాలి. ఇవి ఎగ్స్ తొక్కలు తీసి ఎగ్స్ వేసిన తర్వాత ఇంకా నేనైతే రైస్ అనేది పెట్టేసుకుంటాను. సో ఎలా అవుతుందనమాట వర్క్ పిల్లలతో నాకు. వాళ్ళు పడుకున్నప్పుడు ఏదైనా పని చేయడం అవుతుంది. ఇద్దరూ లేసారంటే అస్సలు అవ్వదు, ఎవరో ఒకరిని అయితే పడుకోబెడితేనే మనకు పని అవుతుంది. సో అది మ్యాటర్. ఇంకా గీతమ్మకి జడ వేసి ముస్తాబ్ చేయాలి, ఇంకా అవ్వలేదు, చేద్దాంలే అని చెప్పేసి ఊరుకున్నా.
రైస్ పెట్టాను, అయిపోయింది అనమాట. లాస్ట్కి వచ్చేసింది, బీబీ అని వచ్చింది కదా, ఇంకా ఆపి వచ్చి స్విచ్. కర్రీ అయితే ఇక్కడ ఉడుకుతుంది, ఇంకా ఎగ్స్ వేసాను. నాన్న వస్తారమ్మా, నాన్న వస్తా.
ఆయన అయితే ఇప్పుడే వచ్చారు ఫ్రెండ్స్.
అంటే ఉల్లిపాయలు తెచ్చేవాళ్ళు.
టైం పావు తక్కువ మూడు అయింది. తేవాల్సిందే కదా, ఉన్నాయా? చూడండి పెట్టుకుంటున్నారు, ఇద్దరు పడుకున్నారు. ఇంకా మా ఇద్దరం ఎప్పుడు లంచ్ చేస్తున్నాం ఏమో, తిన్నప్పటికి లెగిసిపోతే లెగిసిపోవచ్చు చెప్పలేము. బట్ తిన్నప్పటికి లేకపోతే మాత్రం మా ఆయన వెళ్ళిపోయినా నేను పడుకుని పోతాను. నాని ఈ మధ్య ఎప్పుడు నిద్రపోవడానికే చూస్తున్నాను అనమాట.
Rest rest rest.
Rest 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 చేశాక పడుకుని పోయాం ఫ్రెండ్స్. నేను కూడా ఇంకా పాప పెద్ద పాప ఇప్పుడు లెగిసింది, అన్నం తినిపిస్తున్నాను అనమాట. మజ్జిగన్నం తింటుంది. లెనీషాకి ఇప్పుడే కాపినావిడ వచ్చేసి ఇంకా మసాజ్ చేసేసి ఒత్తేసారు. ఇంకా పొట్టు కాటుక పెట్టాలన్నమాట, చూస్తుంది. సో అది అప్డేట్. నాకైతే ఇంకా నిద్ర పోలేదు, నిద్ర వస్తుంది. నైట్ టైం నిద్ర ఉండకపోవడం వల్ల డే టైం మత్తుగా అనిపిస్తుంది అనమాట. గంట నిద్ర చాలట్లేదు. మజ్జిగ తాగుదు బాగు. సో ఇక్కడైతే బాంబులు పేలుతున్నాయి ఫ్రెండ్స్. మా ఆయన కూడా ఇప్పుడే వచ్చారనమాట. హోస్ హోస్ చీకటిగా ఉంది అక్కడ. ఎప్పుడు రెడీ అయిపోయింది అనుకున్నావు నీకోసం. ఇంకెక్కిపోయింది అనమాట కూతురు. ఇంకా రావడమే లేట్, ఎప్పుడు రెడీ అయిందో తెలియదు పాపం. ఈరోజు లెగిసిన వెంటనే ఇంకా అన్నం తినిపించాను. అన్నం తినిపించిన వెంటనే రెడీ అయిపోయింది అనమాట. నేను ఆచి వెళ్తానమ్మా, బయటికి వెళ్తానమ్మా, అది కొనుక్కుంటానమ్మా, ఇది కొనుక్కుంటానమ్మా, శాండ్ స్లైము సెల్ల చూసిన అన్నీ అడుగుతుంది.
లేదు,
ఇప్పుడే ఆ లెనిష్ అయితే పడుకుంది.
రాకూడదమ్మా.
ఇంతవరకు ఆడిపించాను, ఇంకా నిద్ర వచ్చేస్తుంది, ఇంకా పడుకుని పోతుంది అని చెప్పేసి ఉయ్యాల్లో వేసాను. ఒక వన్ అవర్ ఉంచుతాను, తర్వాత తీసేసి మళ్ళీ ఒక two and two hours three hours ఆడిపించిన తర్వాత పడుకోబెడితే సరిపోద్ది నిద్రకి తనకి. మా ఆయన ఇంకా వచ్చిన వెంటనే ఆవిరి మిషన్ పట్టుకున్నారు.
ఎప్పుడు ఫ్రంట్ ఎప్పుడు ఫ్రంట్ క్యామ్తో వీడియో తీస్తావంటే నువ్వేదో నీ లైఫ్లో జరిగిందంతా ఏదో డిక్షనరీ రాసి చెప్తున్నట్టు ఉంటుంది అనమాట. కానీ చూపించాలి, అదే బ్యాక్ క్యామ్తో చూపించాలి అంటున్నాను.
ఇప్పుడు బ్యాక్ క్యామా పెట్టాను కదా, ఆల్రెడీ నేను చూపించాను, నేను మాట్లాడుతున్నానని ఫ్రంట్ పెట్టుకున్నాను. నువ్వు అంతలోపు వచ్చేసి పెద్ద ఇంతవరకు ఏదో అన్ని తీసినట్టు క్లాసులు పెక్కుతున్నారు అనమాట.
అలా చూయి,
మా ఆయనకి బాగా అలవాటు, నన్ను క్లాస్ పీకాలంటే గొప్ప ఇష్టం అనమాట.
అది చూపించాలి.
చాలా సరదా కదా డాడీ. నన్ను ఏదే
క్లాస్ పీకాలని అట్లా నీకు చెప్తున్నాను.
ఏదైనా నన్ను అనడం నీకు
ఏదైనా ఇంట్రెస్టింగ్గా చేయాలంటే ఏం చేయాలని చెప్పి చెప్తున్నాను.
అవునా? ఇంకా రా వచ్చి రావడమే ఆవిరి మీద ఎందుకు పడ్డావైతే ఈరోజు,
బయట నుంచి వచ్చాను కదా, ఇన్ఫెక్షన్ గట్రా ఉంటుంది కదా బేబీని ముట్టుకున్నాను. సో ఫస్ట్ ఇది చేసేసుకుంటే ఈజీగా ఉంటుంది.
అందుకోసమేనా? పీల్చండి. ప్రమోషన్ ఉందని చెప్పేసి రెడీ అయినాను. నా కోసం మా ఆయన అయితే నేను తెల్లగా లేనని చెప్పేసి లైట్ సెట్ చేస్తాను అనమాట.
మొన్న కొన్న లైట్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నావా? సో ఇగోని చూడండి, మొన్న ఇదే తీసుకున్నాం అనమాట. రింగ్ లైట్ చాలా పెద్దది. ఇదైతే మా దగ్గర ఇంతవరకు చిన్నగా ఉండేది, ఇది పెద్దదనమాట. సో ఇప్పుడు దీంతో అయితే రీల్స్ చేస్తాము ఇద్దరం భార్యాభర్తలు. అలానే నా పెద్ద కూతురు, చిన్న కూతురు పడుకుంది. సో టైం దొరికిందనమాట మాకు హ్యాపీగా స్పెండ్ చేయడానికి. సో నా ఫుల్ లుక్ ఇది అనమాట. చూసేయండి ఎలా ఉన్నాను, కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. సో టైం అయితే ఎయిట్ థర్టీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా నైట్కి డిన్నర్ చేసేస్తున్నాం అనమాట. డిన్నర్ అంటే ఇదే రైస్ అని వండేసాను ఆల్రెడీ. మా ఆయన ఎలాగో ఆకలేస్తుంది దాన్ని తినేద్దామంటే నాకు కూడా ఆకలేస్తుంది, నన్ను ఎంత వేగంగా నువ్వు అడుగుతావా అని నేను చూస్తున్నాను అని అన్నాను. సో తాగడానికి వేడి నీళ్ళు పెట్టేశాను. వేడి నీళ్ళే నేను తాగుతున్నాను. సో నో ప్రాబ్లం, డైలీ వేడి నీళ్ళు తాగుతున్నా. నిన్న వచ్చాం కాబట్టి నిన్న నల్లా పసుపు వేసుకునే వాటర్ తాగామన్నమాట. అంటే ఇంటికి వచ్చినంటే పసుపు నీళ్ళు తాగమంటారు, మార్నింగ్ తాగేసి డే అంతా తాగాము నిన్న. మళ్ళీ ఏమైనా చెడు రాకుండా ఉండడానికి జాగ్రత్త అనమాట. సో లేపేశాను, అగోండి ఆడుతుంది. మా ఆయన గారు వచ్చేసరికి ఇంకా ఖాళీ ఇంతవరకు మీటింగ్ చేసుకున్నా ఇప్పుడు సెల్ చూస్తున్నారు. గీతు బేబీ వచ్చేసరికి ట్యాబ్ వేసింది, ట్యాబ్ వదిలేసి బొమ్మతో ఆడుకుంటుంది అనమాట. ఈ మధ్య ట్యాబ్ వేస్తుంది, వెయ్యట్లేదు అని అన్నాను నేనైతే, బట్ ట్యాబ్ని సైడ్కి వదిలేస్తుంది వేసుకొని ఇలా బొమ్మలతో ఆడుకోవడం, తనకి నచ్చినట్టు ఉండడం అలా చేస్తుంది అనమాట. సో ఎలా తను మారడం కావాలి అని చెప్పేసి ఆ వాయిస్ వింటే విన్ని అని చెప్పేసి అలా ఆడిపిస్తున్నాం మేమైతే.
అలానే నాతో కూడా బాగానే టైం స్పెండ్ చేస్తుంది. నేను పాపతో చాలాసేపు టైం స్పెండ్ చేస్తున్నాం అనమాట ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇక్కడ నుంచి ఇదే కంటిన్యూ చేద్దాం అయితే అనుకుంటున్నాను. ఆ స్పెండ్ చేసిన టైంలో నేనైతే వీడియో అయితే షూట్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఆ టైం అప్పుడు ఎందుకులే అని చెప్పేసి అంతేనే. ఇప్పుడైతే ఇంకా తినేద్దాం, తినేస్తాము, తినేద్దాం అంటున్నాను. మీరు కూడా తినేయండి.